ఫ్రెండ్స్, ఈ వీడియోని చూసే ముందు ఈ వీడియోని మాత్రం తప్పకుండా లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ మీద క్లిక్ చేయండి, మీకు ఆల్ నోటిఫికేషన్స్ వస్తాయి. తర్వాత కామెంట్ సెక్షన్లో మాత్రం this video is amazing అని టైప్ చేయండి.
హాయ్ అండి, అందరికీ నమస్తే. నా పేరు శ్రీనివాస్, మీరు చూస్తున్నారు S P N education YouTube channel. So ఇవాళ ఈ వీడియోలో staff selection commission నుంచి ఉద్యోగాల జాతర కొనసాగుతుంది. ఇప్పటికే ఆల్రెడీ ఫలితాలు వెలువడి కావాల్సి ఉంది. ఆ రిజల్ట్ రిలీజ్ అయ్యే ముందు అందులో ఆల్రెడీ కొత్తగా ఏకంగా మరిన్ని ఫోర్టీన్ థౌజండ్ పైచిలుకు పోస్టులు కలిపారు. మరి ఏ ఏ డిపార్ట్మెంట్లో పోస్టులు కలిపారు అండ్ రిజల్ట్ ఎప్పటిలోగా రిలీజ్ కాబోతున్నాయి, ఆ పర్టికులర్ డీటెయిల్స్ మనం షార్ట్ కట్ తెలుసుకుందాం, ఓకేనా? So let start our topic. మొత్తానికి ఎస్ఎస్సి నుంచి staff selection commission of India నుంచి ఎక్సలెంట్గా భారీ నోటిఫికేషన్ రిలీజ్ అయింది. నేను చాలా వీడియోలు కూడా చేశాను, మీకు అప్డేట్ కూడా ఇచ్చాను. అప్కమింగ్ సూన్లో మనకి రిజల్ట్స్ కూడా వస్తున్నాయి. ఇటువంటి తరుణంలో మరిన్ని పోస్టులు కూడా దాంట్లోనే కలిపేసింది సెంట్రల్ గవర్నమెంట్ ఫోర్టీన్ థౌజండ్. అంటే అందులో బిఎస్ఎఫ్, ఐటీబీటీ, సిఆర్పిఎఫ్ రకరకాల టైప్ ఆఫ్ వేకెన్సీ ఉన్నాయి. మరి ఆ వేకెన్సీ డీటెయిల్స్ ఏ ఏ శాఖలో ఎక్కడెక్కడ ఎన్ని ఖాళీ ఉన్నాయి, ఆ రిజల్ట్స్ అప్కమింగ్ సూన్లో ఉన్నాయి. రిజల్ట్స్ రాగానే ఆ డీటెయిల్స్ అన్నీ మీకు తెలిసిపోతాయి. కాకపోతే మీరు తెలుసుకోవాలంటే డీటెయిల్స్గా మీరు S S C dot G O V dot in official వెబ్సైట్లో చూడొచ్చు. లేదా నేను వీడియో కింద తాజా ప్రభుత్వ ఉద్యోగాలు లేదా ఎస్ఎస్సికి సంబంధించి అఫీషియల్ వెబ్సైట్ లింక్ కూడా వీడియో కింద లింక్ అయితే అప్డేట్ ఇచ్చామండి. మొత్తానికి మొత్తంలో స్టాఫ్ సెలక్షన్ కమిషన్లో ఉద్యోగాలను సంఖ్య భారీ సంఖ్యలో ఉద్యోగాలు పెరిగాయి. అప్లికేషన్ పెట్టుకున్నటువంటి వాళ్ళకి ఇక రిజల్ట్స్ రాబోతున్నాయి కాబట్టి ఇది గుడ్ న్యూస్ అని చెప్పొచ్చు. ఓకే, మొత్తానికి ఈ శుభవార్త చెప్పడానికి ఈ వీడియో స్పెషల్లీగా చేయడం జరిగింది. సో ఈ వీడియో ఏమాత్రం నచ్చినా మీకు ఎస్ఎస్సి staff selection commission దరఖాస్తు చేసుకున్నటువంటి వాళ్ళు ఇంకా దరఖాస్తు పెట్టుకోవడానికి ఛాన్స్ ఉంటుందా, మరి దాని దరఖాస్తు చేసుకున్న వాళ్ళు ఎగ్జామ్ రాసిన వాళ్ళకి ఈ పోస్టులు యాడ్ అయితే ఆ పర్టికులర్ డీటెయిల్స్ అయితే లింక్ రూపంలో అందించడం జరిగింది. అయినప్పటికీ మీకు ఏదైనా డౌట్స్, సలహాలున్నా, సందేహాలున్నా తెలియజేయండి. అండ్ ఈ వీడియోని మాత్రం ఒక పది మందికి షేర్ చేయండి, లైక్ చేయండి. సదా మీ సేవలో ఈ S P N education YouTube channel. Thanks for watching. Jai Hind.